Gorantla Madhav YCP మాజీ పార్లమెంటు సభ్యుడు, జిప్పు వీరుడు. ఉదయాన్నే జిమ్ముకు వెళ్ళి జిప్పు తీసి ఎగ్జిబిషన్ పెట్టి ఎక్సర్సైజ్ చేసి సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేలాగా చేసినటువంటి గొప్ప జిప్పు వీరుడు. ఆయన చంద్రబాబు నాయుడు గారి పేరు గురించి, కులం గురించి, కుల దైవం గురించి, క్లైమోర్ బాంబుల గురించి అవాకులు చవాకులు వాగుతున్నాడు. మిస్టర్ gorantla madhav మాట్లాడే ముందు వెనక ముందు చూసుకోవాలి, విషయ పరిజ్ఞానంతో మాట్లాడాలి. సోషల్ మీడియా ఉంది కదా, నోటికొచ్చినట్టు దూల తీర్చుకుంటానంటే నీ దూల తీరిపోద్ది. ఏం మాట్లాడుతున్నావు? జగన్మోహన్ రెడ్డి ముత్తాత పేరు వెంకటరెడ్డి, జగన్మోహన్ రెడ్డి తండ్రి పేరు రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి తాత పేరు రాజారెడ్డి. వాళ్ళ ముత్తాత వెంకటరెడ్డి కాబట్టి వెంకటేశ్వర స్వామి పేరు వాళ్ళు పెట్టుకున్నారు కాబట్టి వాళ్లే నిజమైనటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులు అని నువ్వు నీ యొక్క ఉవాచ. మరి వెంకటరెడ్డి అబ్రహాంగా ఎలాగ మారాడు? వెంకటరెడ్డి పేరు ఎందుకు తీసేసి అబ్రహాం పేరు పెట్టుకున్నారు? ఎందుకు దేవుణ్ణి మార్చుకున్నారు? ఎందుకు మతాన్ని మార్చుకున్నారు? వాళ్ళకి రెండేసి పేర్లు ఎందుకున్నాయి? ఒక హిందూ పేరు, ఒక క్రిస్టియన్ పేరు ఎందుకున్నాయి? వీటికి సమాధానం చెప్తావా? ఏ క్రిస్టియన్ సంస్థల యొక్క డబ్బు కోసం మతం మార్చుకున్నారు? ఏ మిషనరీ ఆస్తుల కోసం మతాన్ని మార్చుకున్నారు? చొక్కాలు మార్చినట్టు, పేర్లు మార్చుకున్నారు, లుంగీలు మార్చినట్టు, అంగీలు మార్చినట్టు. డబ్బు కోసం కాదా? గనుల కోసం కాదా? భూముల కోసం కాదా? రాజకీయ పదవుల కోసం కాదా? వాళ్ళని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి కుటుంబంతో పోలుస్తావా నువ్వు? చంద్రబాబు నాయుడు గారు పేరు, దాని విలువ, దాని గొప్పతనం ప్రజలకు చెప్పే అవకాశం నువ్వు నాకు ఇచ్చావు. I'm very thankful to you. చంద్రుడు వెంకటేశ్వర స్వామి ఎడమ కన్ను, చంద్రుడు లక్ష్మీదేవికి సహోదరుడు. చంద్రమౌళి అంటే శివుడు, చంద్రశేఖరుడు అంటే శివుడే. శ్రీరామచంద్రుడు అంటారు శ్రీరాముణ్ణి.
అంత గొప్ప పేరుని నువ్వు తప్పు పడుతున్నావు. మరి చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు పేరు రామ్మూర్తి నాయుడు, అంటే శ్రీరామచంద్రుడి పేరు. లోకేష్ గారి పేరు, దాని అర్థం నీకు తెలియదు. లోకేష్ అంటే ఈ సృష్టిని పెంచి పోషించేవాడని అర్థం. ఈ సృష్టిని పెంచి పోషించి పరిపాలించే దేవుడని అర్థం. లోకేశుడు అని అర్థం. లోకానికి ఈశ్వరుడు అని అర్థం. అంత గొప్ప పేరు లోకేష్ గారి పేరు. బ్రహ్మ సృష్టి చేస్తే శ్రీ మహావిష్ణువు ఆ సృష్టిని పెంచి పోషించి పరిపాలిస్తాడు. శివుడు దాన్ని లయం చేసుకుంటాడు. ఇది సృష్టి క్రమం. అంటే ఈ సృష్టిని పెంచి పోషించి పరిపాలించే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం, శ్రీరాముని యొక్క ప్రతిరూపం, శ్రీకృష్ణుని యొక్క ప్రతిబింబం వెంకటేశ్వరుడు, శ్రీనివాసుడు. ఆ శ్రీనివాసుడి పేరే లోకేష్, లోకేశుడు. ఇదిరా నాయన, ఇంత అర్థం ఉంది దీంట్లో, ఇది గ్రహించు. కులానికి ఒక దేవుడు ఉండడు. హైందవ ధర్మంలో ముక్కోటి దేవతలున్నారు, 33 కోట్ల దేవతలున్నారు. చెట్టు పుట్ట గట్టు కూడా దేవుళ్లే. ప్రకృతి అంతా దైవస్వరూపంగా భావించి పూజించే తత్వమే హిందూ ధర్మం. తెలుసుకో. ఏ మతాన్ని దూషించి ద్వేషించే భావజాలం హిందూ ధర్మంలో లేదు. ఇంకా క్లైమోర్ బాంబుల గురించి మాట్లాడావు. 23 క్లైమోర్ బాంబులు పేలాయి. వెంకటేశ్వర స్వామి ఆగ్రహంతో వాటిని పేల్చాడు అని నువ్వేదో పేలుతున్నావు. అవి 23 కాదు, 36 క్లైమోర్ బాంబులు నక్సలైట్లు పేల్చారు. అయినా ఆయన చెక్కు చెదరకుండా చిరునవ్వుతో రక్తమోడుతూ కారు నుండి కిందకొచ్చి ఏమడిగాడో తెలుసా? డ్రైవరు, పర్సనల్ సెక్రటరీ, ఇతర సిబ్బంది సేఫ్గా ఉన్నారా, అంతా సేఫ్గా ఉన్నారా అని ఒక నిజమైన నాయకుడుగా ఆరా తీశాడు తప్ప తన ప్రాణం ఉందా, తానున్నానా అని ఆయన ఆలోచించుకోలేదు. తన ఒంటి మీద నెత్తురుందా, దెబ్బలున్నాయా అని ఆలోచించలేదు. చిన్న కోడికత్తి డ్రామాలో కుచ్చుకుని గుచ్చించుకుని హైదరాబాదు పరిగెట్టి హాస్పిటల్లో పడుకుని పోజులిచ్చి సానుభూతితో ఎన్నికల్లో గెలవాలని డ్రామా కట్టింది మీ నాయకుడు. నువ్వు క్లైమోర్ బాంబుల గురించి మాట్లాడతావేంటయ్యా? కోడికత్తి గురించి మాట్లాడు.
గులకరాయి గురించి మాట్లాడు. సిగ్గు లేకుండా, చీము నెత్తురు లేకుండా నువ్వు కూడా సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడతావా? కులం గురించి, కుల దైవం గురించి, పేర్లు గురించి, క్లైమోర్ బాంబుల గురించి మాట్లాడతావా? నీలాంటి నీచుడు, నికృష్టుడు, కామాంధుడు ఈ రాష్ట్ర రాజకీయ చరిత్రలో మరొక్కడు లేడు. తిరుమల లడ్డూ ప్రసాదాన్ని కల్తీ చేసిన మీరు కూడా తిరుపతి గురించి, వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడితే దెయ్యాలు వేదాలు వల్లించినట్టే. నోరు మూసుకోండి, కబడతారు.